శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీకు స్తంభన మంత్రం గురించి చెప్తాను. మరి ఈ స్తంభన మంత్రం ఏ విధంగా పనిచేస్తుంది అంటే, మనం ఎవరినైనా స్తంభింపజేయాలనుకున్నప్పుడు, మనకు శత్రువులు బాధిస్తున్నప్పుడు వారిని మనం ముఖస్తంభన చేయాలి, వారు మనను ఏమీ అనొద్దు, వారు ఎలాంటి చెడు ప్రయోగాలు మన మీద చేయొద్దు అనుకున్నప్పుడు ఈ స్తంభన మంత్రం పనిచేస్తుంది. మరి ఈ స్తంభన మంత్రాన్ని ముందుగా మనము పదివేల సార్లు సిద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అమావాస్య కానీ, పౌర్ణమి కానీ, లేదా పర్వదినం పండుగ దినాలు కానీ, ఏకాదశి రోజు కానీ ఈ మంత్రం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని చేయదలిచిన వారు ముందుగా మీ ఇంట్లో మీ కులదైవం ముందు లేదా మీ ఇష్టదైవం ముందు కూర్చొని ఎర్రటి వస్త్రాలు ధరించి మీ ఇంటి దైవానికి లేదా మీ కులదైవానికి పంచోపచార పూజలు చేసి ఎర్రటి పూలతో తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి మీరు ఎర్రటి ఆసనం పరుచుకొని ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకొని రుద్రాక్షమాల కానీ లేదా స్ఫటికమాల కానీ, ఈ మాలలు రెండు కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసినవి ఉండాలి. ఆ మాలను తీసుకొని మీ గురుమంత్రము లేదా గణపతి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆ తర్వాత ఈ మంత్రాన్ని పదివేల సార్లు జపం చేయండి. మీరు మంత్రసిద్ధి అయిన తర్వాత నూట ఎనిమిది సార్లు ఇదే మంత్రంతో హవనాన్ని చేయండి. ఆ తర్వాత మీకు అవసరం ఉన్నప్పుడు మీకు ఎవరినైనా స్తంభన చేయాలి, బుద్ధిని స్తంభింపచేయాలి మీ శత్రువులను అనుకున్నప్పుడు వారి పేరును వారి గోత్రాన్ని చెప్పి నూట ఎనిమిది సార్లు పఠిస్తే వారి బుద్ధి స్తంభించిపోయి ఏమీ చేయలేని అస్వస్థుడవుతాడు. కాబట్టి ఇది స్తంభన మంత్రం. ఈ మంత్రం ఏ విధంగా ఉంటుంది అంటే, ఓం నమో భగవతే శత్రుణాం బుద్ధి స్తంభనం కురుకురు స్వాహ. అంటే మనకున్నటువంటి శత్రువులను బుద్ధి స్తంభింపజేసేటటువంటి మంత్రము, ప్రాచీనమైనటువంటి మంత్రము, తాళపత్ర గ్రంథాలలోని మంత్రం. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా చెప్పిన విధంగా చేసుకుంటే సిద్ధి అనేది జరుగుతుంది. ఈ కాలంలో కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా తప్పకుండా రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి భక్తి శ్రద్ధలతో మీరు ముందుగా పదివేలు సిద్ధి చేసుకొని నూట ఎనిమిది సార్లు హవనం చేసి అవసరాన్ని బట్టి మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారికి ఉపయోగించడానికి నూట ఎనిమిది సార్లు పఠించి చేస్తే మీకు రిజల్ట్.